నాన్న నాన్న అని పిల్లల చేత పిలిపించి నాన్నకు తలుపుంటే నాన్న అని పిలుస్తుంటే తలుపులు తీయట్లేదని పిల్లల చేత అనిపించే కోణంలో ఫైట్ చేస్తుందా? లేదు నా కుటుంబాన్ని వదిలేసి ఇంకో మహిళతో ఉన్నాడన్న కోణంలో ఫైట్ చేస్తుందా? ఎమ్మెల్సీ తీసేసి నన్ను పార్టీని సస్పెండ్ చేయాలన్న కోణంలో ఫైట్ చేస్తుందా? అసలు తనకి కోణం ఏంటి సార్? ఆమె తనకి యాంగిల్ ఏంటి సార్? ఆమె ఒపీనియన్ ఏంటి సార్? అసలు ఇంతే కాకుండా నువ్వు పలాసలో కానీ ఇంకెక్కడ కానీ మాధురితో ఉండొచ్చు, టెక్కల్లో ఉండకూడదు అంటే అదే కోణం సార్. ఒక భార్య నువ్వెవరితోనే ఉండు, ఈ ప్లేస్ లో ఉండకు అంటే ఏంటి సార్ అది? మరి పలాస ఎన్ని 27 కిలోమీటర్లు సార్, అక్కడ చేస్తే తప్పు కాదా సార్? ఇలా అనొచ్చా సార్? అసలు ఏంటి నడుస్తుంది సార్ కదా? అసలు ఏం కావాలి సార్ తనకి? నేను ఎమ్మెల్సీగా ఉండడం కావాలా? నేను సస్పెండ్ అయిపోవడం కావాలా? నా పార్టీ సస్పెండ్ చేసేయడం కావాలా? ఈ రోజు అచ్చెన్నాయుడికి నువ్వు సపోర్ట్ చేస్తావు, అచ్చెన్నాయుడు నీకు సపోర్ట్ చేస్తున్నాడు, పోలీసు మద్దతు అంతా నీకు ఇస్తున్నారు. ఈరోజు జగనన్నకు ద్రోహం చేస్తావు, టికెట్ ఇస్తే జగనన్న దేవుడు అన్నావు, టికెట్ జగనన్నకు వ్యతిరేకంగా తెలుగుదేశానికి ఓట్లు వేయించావు నువ్వు మీ నాన్న కలిసి. నా పార్టీ గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడుంది? నువ్వు వైసీపీ గురించి ఏ అర్హతతో మాట్లాడుతున్నావు? ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావు? నువ్వు వైసీపీకి చేసావా? ఏంటి సార్ ఇది? అంటే రాజకీయ కోణమా, కుటుంబ కోణమా? అసలు ఏంటి సార్ జరుగుతుంది? నాకు అర్థం కావట్లా. పార్టీ పెద్దలు నాతో మాట్లాడారు సార్, కానీ ఇది కుటుంబ వ్యవహారం కాదు సార్. ఏం చేయగలుగుతారు చెప్పండి? కుటుంబ వ్యవహారం కుటుంబ పరంగా సాల్వ్ అయ్యాలని ఎవరైనా అనుకుంటారు తప్ప పార్టీలు ఇందులో ఇన్వాల్వ్ అయితే అది ఎలా అవుతాయి? అవడం కష్టం కదా సార్ కుటుంబ వ్యవహారం. కానీ ఇక్కడ పెద్ద విచిత్రం ఏంటంటే అధికార పార్టీ మాత్రం ఇన్వాల్వ్ అయిపోయింది ఆల్రెడీ. జగన్మోహన్ రెడ్డి గారు 4-5 సార్లు మా కుటుంబాన్ని కూర్చోబెట్టి మాట్లాడారు. సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి, ఆ మహా వ్యక్తి మమ్మల్ని కూర్చోబెట్టి మా కుటుంబం కోసం 5 సార్లు చర్చలు జరిపారు. నచ్చ చెప్పారు, చాలా ప్రయత్నాలు చేశారు, చాలా అందరూ ప్రయత్నాలు చేశారు. అధిష్టానం అంతా కూడా చాలా వినే ధోరణిలో లేదు సార్. అంతే, టికెట్ ఇస్తే జగన్ అన్న, టికెట్ ఇవ్వకపోతే తెలుగుదేశం, అది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు తెలుగుదేశానికి చేశారో లేదో ఒకసారి ఎంక్వైరీ చేయండి సార్ ఫస్ట్. నాకు వ్యతిరేకంగా సపోర్ట్ చేశారో లేదో అచ్చెన్నాయుడు సార్. ఆమె కోరిక కుటుంబ పరంగా ఉందా, రాజకీయ పరంగా ఉందా అనేది నాకు ముందు అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి కుటుంబ పరంగా మాట్లాడుతుంది, ఒక్కొక్కసారి రాజకీయ పరంగా మాట్లాడుతుంది, ఒక్కొక్కసారి మాధురి గురించి మాట్లాడుతుంది. ఎప్పుడు మాట్లాడుతుందో తనకు అర్థం కాలేదు. ఆ కోరిక ఏంటో చెప్తే అది నాకు అర్థమవుతుందని నేను అంటున్నాను సార్. నీకు మాధురి సమస్య, నిన్ను పార్టీ సస్పెండ్ చేయడం సమస్య, ఏంటి నీ సమస్య ఏంటి? నేను టెక్కలు నుంచి వెళ్ళిపోవటం అనేది నీ సమస్య, టెక్కలు ఉండకూడదు అంటుంది, నేను టెక్కల్లో ఉండకూడదట, పక్క ఊర్లో ఉండొచ్చు అంట. ఏంటి ఈ విచిత్రమైన కోణం సార్? ఒక భార్య సార్ నేను మాధురితో ఉన్నాను అని తాను ఆరోపణ చేస్తుంది కదా, నువ్వు మాధురితో తక్కువ ఉంది, టెక్కల్లో మాత్రం ఉండొద్దు అని ఏ భార్య ఈ భారతదేశంలో చెప్తుందా సార్? మీరు అర్థం చేసుకోండి సార్. అలా ఎవరైనా చెప్తారా సార్?
అంటే ఏంటిది? మళ్ళీ అంటే అంటే మళ్ళీ తప్పు చేయించడానిక, లేకపోతే మళ్ళీ కమిట్ చేయించడానిక? మా ఇద్దరు పేర్లు పెట్టి నేను నిజమే మాధురిని రాజకీయాల్లోకి తెచ్చి రాజకీయాల్లో మనకు పనికొస్తుందంటే నేను నమ్మాను కదా సార్, నమ్మి మోసపోయాను కదా, టికెట్ పోగొట్టుకున్నాను. మళ్ళీ అదే పరిస్థితుల్లో నువ్వు పలాసలో వెళ్ళి ఉండొచ్చు అంటే నేను నమ్మాను అనుకోండి, అంటే మళ్ళీ నమ్మాలనా? ఏంటి ఆ మాటలకు అర్థం ఏంటి? అలా అనొచ్చా ఒక భార్య, సగటు స్త్రీ అలా అనొచ్చా? ఒక సగటు సాటి మహిళకి లేనిపోని అభండాలు వేసి ఆమె సూసైడ్ చేసుకునే విధానంగా అత్తవారు కన్నవారు వదిలేసి పసిపిల్లలతో నడి రోడ్డు మీద సాటి మహిళను పెట్టచ్చా? ఇప్పుడు ఆ మహిళ రెండు సూసైడ్ లో చనిపోయి ఉంటే నువ్వు నేను ఉంటాము, జైలుకు పోము. రాజకీయాల్లోకి ఆ కుటుంబం తెచ్చి పలానా అమ్మాయి వస్తుందని చెప్పిందే వాణి నాతో. ఈ విషయం రాజకీయ కార్యకర్తలందరికీ తెలుస్తుంది, కేడరందరికీ తెలుసు. ఆమె తెచ్చారు. తెచ్చి ఆ తెచ్చే దానిలో ఒక కోణం ఉంది. అదే ఆమెకి నాకు ఎప్పటికైనా సరే లింక్ చేసి ఆ టికెట్ కొట్టేద్దామని అవాస్ పాలసీ. నిజంగా తెచ్చారు సార్. నిజంగానే అమ్మాయికి నాకు ఏదైనా సంబంధం ఉందనుకోండి సార్, ఏం చేయాలి సార్? ఫోర్ వాల్స్ మీద మాట్లాడుకోవాలి, సమస్యను పరిష్కరించుకోవాలి, ప్రజలకు చెప్పటం, కార్యకర్తలకు చెప్పటం, పార్టీని అందించటం, అధిష్టానం అందించటం, రచ్చ చేయటం, ఇది పరిష్కారమా సార్? సార్ మా పరిస్థితి ఎలా వచ్చిందంటే, మా మిసెస్ తాళం వేసేసిన తర్వాత దువ్వాడ వాణి, నేను పలాసలో 1 year ఉన్న తర్వాత ఎన్నికలు దగ్గర పడిపోతున్నాయి కాబట్టి ఇక్కడ ఒక చిన్న నిర్మాణం చేసుకుని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గృహంలో ఉంటున్నప్పుడు నాకు భోజన సదుపాయాలు, ఐప్యాక్ట్ ఇష్యూస్ అంటే టెక్కలి కాన్స్టిట్యున్సీకి సంబంధించి, అలాగే డబ్బు ఖర్చు పెడుతూ, అలాగే ఫోన్ కాల్స్ కూడా, కాల్ సెంటర్, ఇవన్నీ ఆమె ఇన్వాల్వ్ అయి దగ్గరుండి చూసుకుంటా నాకు భోజనాల ఏర్పాట్లు, సకల సదుపాయాలు చూసి ఆమె దగ్గర అయ్యారు సార్. ఆ టైంలో నేను ఆమె తాలూకా సహాయాన్ని, పనుల్ని, డబ్బుని వాడుకున్నాను. ఇప్పుడు ఏం చేయమంటారు మీరే చెప్పండి సార్, మీరే చెప్పండి. ఇప్పుడు మా వల్ల నాశనం అయిపోయింది, మా వల్ల రోడ్డు ఎక్కుతుంది, మా వల్ల సూసైడ్ చేసుకుంది, మా వల్ల పసిపిల్లలతో రోడ్డు మీద ఉంది. ఏం చేయమంటారు సార్? ఎవరైనా ప్రజల ద్వారా చెప్పించండి సార్. ఆ నిర్దాక్షిణ్యంగా మా కుటుంబం వల్ల నాశనం అయిపోయిన అమ్మాయిని నడి రోడ్డు మీద వదిలేనా చెప్పండి సార్. ఇప్పటి వరకు నేను పరామర్శకు కూడా వెళ్ళలేదు, మాట్లాడలేదు. ఇప్పటికే నన్ను చాలా మంది తిడుతున్నారు, ఒకవైపు అమ్మాయి జీవితాన్ని నాశనం చేసింది మీ కుటుంబం, ఈ రోజు యాక్సిడెంట్ లో మరణించాల్సిన అమ్మాయి బ్రతికి హాస్పిటల్లో ఉంటే నువ్వు వెళ్ళేవాళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు. ఏం చేయాలి చెప్పండి సార్. నాది ఓపెన్ పుస్తకం ఓపెన్ చేసి నా ఓపెన్ జైలు జైలు సార్, అందరూ జైలు మొత్తం పసిపిల్లలు, ఆమె ముగ్గురు పసిపిల్లలు ఏమవుతారో తెలియదు. వాణి చేసిన ఈ దౌర్భాగ్యానికి వాణి సఫా, దువ్వాడ శ్రీనివాస్ సఫా, అందరూ సఫా. నిన్న అదృష్టం సార్, అది స్కోడా వెహికల్ 3 పల్టీలు కొట్టిన తర్వాత ఆమె ఆ కారులో బలూన్స్ ఓపెన్ అయిన తర్వాత 5 నిమిషాల్లో వచ్చి ఏ కారు అయితే తను గుద్దేసిందో వాళ్ళే వచ్చి రక్షించారు. వాళ్ళే వచ్చి ఆ కారులో నుంచి లోపలికి తీసిపోతే మా కారు పోయింది కానీ ఆమెను రక్షించాలని వెంటనే రక్షించారు. వాళ్ళు వరిస్తా వాళ్ళంట, రక్షించి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఎంత పెద్ద మేజర్ యాక్సిడెంట్ లో హెడ్ ఇంజూరీ అయింది తప్ప ఆ హెడ్ ఇంజరీ ఎలా ఉంటుందో తెలియదు. హెడ్ ఇంజరీ అనేది 6 నెలల్లో కూడా రియాక్షన్ ఇవ్వచ్చు అని డాక్టర్స్ చెప్తుంటారు. దాని మీద టెస్టింగ్ చేస్తున్నారు, ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. దెబ్బలైతే గాయాలైతే ఫ్రాక్చర్స్ అలాంటివి జరగలేదు సార్. అంటే ప్రమాదం నుంచి బయటపడింది సార్, డాక్టర్స్ చెప్పారు. ప్రమాదం నుంచి బయటపడింది కాబట్టి సరిపోయింది సార్. ఇన్ని మాటలు మనం ఆడుకుంటున్నాం, లేకపోతే ఒక కుటుంబాన్ని నాశనం చేసేసి చంపేసిన వాళ్ళని కూడా అయిపోయి ఉండేవాళ్ళం సార్. అది దువ్వాడ వాణి అని, దువ్వాడ శ్రీనివాస అని, మా కుటుంబం వల్ల ఆమెకి ఈ పరిస్థితి ఏర్పడింది. చెప్పండి, మీరు ఏం చెప్తే అది చేస్తుంది, ప్రజలందరూ ఏం చెప్తే అది.